క్రియల్లో మనకు ఈరోజు సమాపక క్రియలు, అసమాపక క్రియల గురించి తెలుసుకుందాం. ముందుగా మనము సమాపక క్రియ. సమాపక క్రియలు అంటే పని పూర్తయిన దాన్ని సమాపక క్రియ అంటారు. అసమాపక క్రియలు అంటే పని పూర్తి కాని దాన్ని అసమాపక క్రియ అంటారు. ముందు మనము సమాపక క్రియల గురించి తెలుసుకుందాం. పూర్తయిన పనిని గురించి తెలిపే క్రియాపదాలను సమాపక క్రియలు అని అంటారు. ఉదాహరణ చూడండి, సరళ ఇంటికి వచ్చింది. వచ్చింది అనేది పూర్తయింది. క్రియ అంటే పని. అంటే సరళ ఇంటికి వచ్చింది. వచ్చింది అనేది క్రియ కాబట్టి ఇక్కడ వచ్చింది అనేది పని, పని పూర్తి అయిపోయింది అన్నట్టు. రవి పుస్తకం చదువుతున్నాడు. చదువుతున్నాడు అనేది క్రియ. క్రియ ఎలా ఉంది? ఇది పూర్తి అయిపోయింది. చదువుతున్నాడు, చదివేశాడు. గీత బజారుకు వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? బజారుకి వెళ్ళింది. అంటే పూర్తయిన పనిని గురించి తెలిపేదాన్ని సమాపక క్రియ అంటారు. గుడికి వెళ్ళింది, బజారుకు వెళ్ళింది, అన్నం తిన్నాడు, ఇలా. సమాపక క్రియ పూర్తి కాని పనిని గురించి తెలుపు క్రియాపదాలను ఏమనాలి? అసమాపక క్రియాపదాలు అంటారు, క్రియలు అంటారు. చూడండి, ఉదాహరణకి సరళ ఇంటికి వచ్చి పేపరు చదివింది. వచ్చి అనేది క్రియ పూర్తి కాలేదు, పని పూర్తి కాలేదు కాబట్టి దీన్ని అసమాపక క్రియ అంటారు. అలాగే చూడండి, రవి పుస్తకం చదివి, చదివిన తర్వాత ఏం చేశాడనేది తెలియదు కాబట్టి చదివి అనేది అసమాపక క్రియ. క్రియ పూర్తి కాలేదు అంటే పని పూర్తి కాలేదు. ఇక్కడ మళ్ళీ చూడండి, చదివి పడుకున్నాడు అంటే పడుకున్నాడు అనేది పూర్తయింది, పని పూర్తయింది. సో అది సమాపక క్రియ అవుతుంది. గీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నది. వెళ్ళి అనేది అసమాపక క్రియ. అంటే ఏదైతే పని పూర్తి కాలేకుంటుందో, ఏ క్రియ అయితే అసంపూర్తిగా ఉంటుందో దాన్ని అసమాపక క్రియ అని అంటారు. వాక్యాలలో సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. ఇట్లా సామాన్య వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు, సంయుక్త వాక్యాలు మూడు రకాలుగా ఉంటాయి. అందులో మొదటిది సామాన్య వాక్యాలు. ఒకే వాక్యంలో ఒకే సమాపక క్రియ ఉంటే అలాంటి వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. అంటే ఒకే సమాపక క్రియ అంటే పని పూర్తయిన క్రియ ఒకటే ఉండాలన్నట్టు, ఒకే క్రియ ఉండాలి. చూడండి, ఉదాహరణకి సరళ అన్నం తిన్నది. ఇందులో ఒకటే వాక్యం, ఒకటే ఉంది క్రియ, తిన్నది అంటే ఇది పూర్తయింది, తిన్నది అనేది. చూడండి, రవి బడికి వెళ్ళాడు, క్రియ పూర్తయింది అంటే సమాప్తమైంది.
సమాపక క్రియ అంటే పని పూర్తయింది అని అర్థం. సామాన్య వాక్యంలో ఏంటి? ఒకే వాక్యంలో ఒకే సమాపక క్రియ అంటే ఒకటే క్రియ, పూర్తయిన క్రియ ఒకటే ఉంటుంది అని అర్థం. సంశ్లిష్ట వాక్యాలు. ఒకే వాక్యంలో అసమాపక క్రియ, సమాపక క్రియ ఉన్న వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. అంటే ఒక వాక్యంలో అసమాపక క్రియ, సమాపక క్రియ రెండు ఉన్నదాన్ని సంశ్లిష్ట వాక్యాలు అంటారు. కానీ ఇక్కడ ఇంకోటి ఏం గుర్తుపెట్టుకోవాలి? అసమాపక క్రియలు ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కూడా ఉండవచ్చు. అంటే ఒక వాక్యంలో సమాపక క్రియ ఒకటి ఉంటే అసమాపక క్రియలు ఒకటి కాకుండా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఒకటి కానీ రెండు కానీ మూడు కూడా ఉండొచ్చు. చూడండి, ఉదాహరణకి రవి అన్నం తిని పాఠం చదివి బడికి వెళ్ళాడు. వెళ్ళాడు అనేది సమాపక క్రియ. తిని అంటే ఇంకా పని పూర్తి కాలే కాబట్టి ఇది అసమాపక క్రియ. రవి అన్నం తిని పాఠం చదివి, చదివి అనేది కూడా అసమాపక క్రియ. బడికి వెళ్ళాడు, వెళ్ళాడు అనేది సమాపక క్రియ. అంటే ఒక వాక్యంలో సమాపక క్రియ, అసమాపక క్రియలు ఉంటే దాన్ని ఏమనాలి? సంశ్లిష్ట వాక్యాలు అని అనాలి. సంయుక్త వాక్యాలు. ఒకే వాక్యంలో రెండు సమాపక క్రియలు ఉంటే ఆ వాక్యాన్ని సంయుక్త వాక్యం అంటారు. చూడండి, ఒకే వాక్యంలో రెండు సమాపక క్రియలు అంటే పని పూర్తయిన క్రియలు ఉంటే వాటిని ఏమనాలి? సంయుక్త వాక్యం అంటారు. ఎలా? రాజు బడికి వెళ్ళాడు, రాజు ఆడుకున్నాడు. రెండు, బడికి వెళ్ళాడు అనేది సమాపక క్రియనే, రాజు ఆడుకున్నాడు అనేది సమాపక క్రియనే. ఇక్కడ చూడండి, మనకు ఒక సూచన ఏంటి అంటే రెండు సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యంగా మార్చేటప్పుడు కానీ, అందువల్ల, లేదా, కాబట్టి, అయినా అనే పదాలు ఈ రెండు వాక్యాలను కలపడానికి ఉపయోగిస్తారు. అంటే సామాన్య వాక్యాలు రెండు ఉన్నప్పుడు ఆ రెండు వాక్యాలను సంయుక్తంగా మార్చేటప్పుడు ఈ పదాలు మధ్యలో వస్తాయని అర్థం. ఉదాహరణకు ఒకటి చూడండి, రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. కానీ అనేది ఇక్కడ ఉపయోగించినాం. అలాగే చూడండి, ఈ సంవత్సరం డబ్బులు వచ్చాయి కాబట్టి ఇల్లు కొన్నాను. కానీ, అయినా, అందువల్ల, లేదా, కాబట్టి అని వీటిని ఉపయోగిస్తూ రెండు సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యంగా మార్చవచ్చు.